హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ACHUTHRAJ. విజ్ఞాన శాస్త్ర చరిత్రను మలుపు తిప్పిన చిరస్మరణీయులు గెలీలియో గెలిలి ఫిబ్రవరి 15 1564లో పుట్టారు, 1642లో చనిపోయారు. వీరి గురించి తెలుసుకుందాం. ఇందులో ముందు మాట చూద్దాం. ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రతిపాదించిన రెండు ప్రధాన సిద్ధాంతాలు మతం నెత్తి మీద పెద్ద దెబ్బ కొట్టాయి. అందులో మొదటిది సూర్యకేంద్ర సిద్ధాంతం కాగా, రెండవది జీవపరిణామవాదం. మొదటి సిద్ధాంతం దాదాపు మతాలన్నీ ప్రతిపాదించిన భూకేంద్ర సిద్ధాంతాన్ని దెబ్బతీయగా, రెండవది దైవ సృష్టివాదం మీద దెబ్బ కొట్టింది. ఈ రెండు సిద్ధాంతాలు ప్రజామోదం పొందితే మతం పునాదులు కదులుతున్నాయన్న భయంతో శాస్త్రజ్ఞులు ప్రయోగాలకు, భావప్రకటన స్వేచ్ఛకు మతం ఎన్నెన్నో అవరోధాలు సృష్టించి పలు విధాలా వేధించింది. టెలిస్కోప్ కనుగొని ఖగోళ పరిశోధనకు నూతన గవాక్షాలు తెరిచిన గెలీలియో దూరదర్శిని తయారు చేసి నేటికి 1609 2009 400 సంవత్సరాలు అయింది. అంటే 2009కే 400 సంవత్సరాలు అయిందట. జీవపరిణామవాదాన్ని ప్రతిపాదించిన చార్లెస్ డార్విన్ పుట్టి నేటికి 200 సంవత్సరాలు అయింది. అంటే 1809 2009, అంటే 2009 వరకే 200 సంవత్సరాలు అయిందట. శాస్త్ర విజ్ఞానాన్ని కొత్త పుంతలు తొక్కించిన వీరిద్దరూ ఫిబ్రవరి నెలలోనే పుట్టారు. వీరి సంస్కరణార్థం అంతర్జాతీయ మానవవాద నైతిక సంఘం అనుబంధ సంఘాల ఆధ్వర్యాన ఫిబ్రవరి 14, 15 తేదీలలో హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో జరుగుతున్న సభల సందర్భంగా గెలీలియో గెలిలి, చార్లెస్ డార్విన్ల కృషిని, వారికి ముందు ఆయా రంగాల్లో ఈ వాదాలకు బీజం వేసిన వారి కృషిని క్లుప్తంగా తెలుసుకునేందుకు ఈ చిన్న పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. ఆధునిక విజ్ఞానం మత బంధనాల సంఖ్యలను తెంచుకొని శాఖోపశాఖలుగా విస్తరిస్తున్నప్పటికీ శాస్త్ర ప్రగతిపై మతాల ప్రభావం ఎంతో కొంత కనిపిస్తూనే ఉంది. 500-600 సంవత్సరాల క్రితం బీజాలు పడిన శాస్త్ర విజ్ఞాన పురోగతికి నేటికి మతం కొన్ని అడ్డంకులు కల్పిస్తూనే ఉంది. ప్రాచీన మానవుడు తనకున్న పరిమిత జ్ఞానానికి లోబడి తన ఊహకు వాస్తవంగా తోచిన అంశాలనే మత గ్రంథాల రూపంలో రాసుకోవడం జరిగింది. నేటి అనేకులు విశ్వసిస్తున్న జ్యోతిష్యానికి పునాది మతాలు ప్రతిపాదించిన భూకేంద్ర సిద్ధాంతమే. టాలమీ క్రీస్తు శకం 9 1668 ప్రచారం చేసిన భూకేంద్ర సిద్ధాంతం 15వ శతాబ్ది వరకు జనామోదం పొందింది. ఖగోళ రహస్యాలపై మానవాళి పరిశోధన. 1473 ఫిబ్రవరి 19 పోలెండ్లో పుట్టిన నికోలస్ కోపర్నికస్ భూకేంద్ర సిద్ధాంతాన్ని తప్పని, ఈ విశ్వాసానికి కేంద్ర స్థానంలో సూర్యుడు ఉన్నాడని ప్రతిపాదించాడు. టాలమీ ఊహించిన భూకేంద్ర సిద్ధాంతం. ఆయన రాసిన The revolutionary ఆర్బియం సెబెస్టియం, నా భూగోళాల పరిభ్రమణలు అన్న పుస్తకాన్ని 1543 మే 24న ప్రచురించారు. అప్పటికే మరణశయ్య మీద ఉన్న కోపర్నికస్ చేతికి ఆ పుస్తక ప్రతిని తాకించారు. తరువాత కొద్ది రోజులకే కోపర్నికస్ మరణించాడు. కోపర్నికస్ రాసిన పుస్తకాన్ని 1616 క్రైస్తవ మతం నిషేధించింది. 1835 వరకు ఆ పుస్తకం మీద నిషేధం కొనసాగింది. మత నిషేధాలు ఎన్ని ఉన్నా మనిషిలో స్వతహాగా ఉన్న జిజ్ఞాసను అవి నిరోధించలేకపోయాయి. కోపర్నికస్ అనంతరం 1546 డెన్మార్క్లో పుట్టిన టైకోబ్రాహి కోపర్నికస్ ప్రతిపాదించిన సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని సమర్థించాడు. 1572లో బ్రహ్మాండమైన కాంతిగల ఒక నక్షత్ర విస్ఫోటనాన్ని టైకోబ్రాహి గమనించి దానికి నోవా అని పేరు పెట్టాడు. నక్షత్రాలు ఏ మార్పు లేకుండా స్థిరంగా ఉంటాయన్న పూర్వుల సిద్ధాంతం తప్పని ప్రకటించడమే కాక నక్షత్రాలను గుర్తించి వాటి దూరాలను లెక్కించాడు. ఆనాటి అంచనాలు ఈనాటి అంచనాలకు ఇంచుమించు దగ్గరగా ఉండటం గమనార్హం. కోపర్నికస్ ప్రతిపాదించిన సూర్యకేంద్ర సిద్ధాంతం. భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన టాలమీ సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన కోపర్నికస్ గ్రహాలన్నీ వృత్తాకారంలో తిరుగుతాయని ప్రతిపాదించారు. కానీ వాటి గతులను బట్టి అవి వృత్తాకారంలో కాకుండా దీర్ఘవృత్తాకారంలో తిరుగుతాయని ప్రతిపాదించిన మొదటి వ్యక్తి జోహన్నెస్ కెప్లర్. ఈయన 1571 డిసెంబర్ 7న జర్మనీలో జన్మించాడు. 3 సంవత్సరాల వయసులోనే స్ఫోటకం బారిన పడ్డ కెప్లర్కు దృష్టిలోపం ఏర్పడింది. చేతులు కూడా పనిచేయకుండా పోయాయి. అయినా పట్టుదలతో చదివి పట్టభద్రుడయ్యాడు. ఖగోళ శాస్త్రంలో తనకున్న అభిరుచి మేర గ్రహ నక్షత్రదాలుపై పరిశోధన చేసి 1596లో తాను రాసిన the mystery of the universe అన్న పుస్తకాన్ని ప్రచురించాడు. కొన్నాళ్లకు తన నివాసాన్ని ప్రేగ్కు మార్చి టైకోబ్రాహితో కలిసి ఒక ఏడాది పాటు పనిచేశాడు. 1605లో ప్రచురించిన న్యూ ఆస్ట్రానమీ అన్న పుస్తకంలో గ్రహాల గ్రహతులను గురించి రెండు సూత్రాలను ప్రతిపాదించాడు. అందులో మొదటిది సూర్యుని చుట్టూ ప్రతి గ్రహం దీర్ఘవృత్తాకారం అండాకారంలో తిరుగుతుంది అన్నది. రెండవది ఇలా తిరగటం వల్ల సూర్యుడికి దగ్గరగా ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహం భ్రమణ వేగం పెరుగుతుంది అన్నది. కెప్లర్ తన గణిత శాస్త్ర నైపుణ్యంతో రూపొందించిన ఈ పరిశోధనాత్మక సూత్రాలు కెప్లర్ సూత్రాలుగా ప్రసిద్ధి పొందాయి. వీరి అనంతరం ప్రముఖంగా చెప్పుకోదగ్గ వ్యక్తి గియార్డానో బ్రూనో 1550-1600. ఇతడు సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని సమర్థించడమే కాక దానికి అనంత విశ్వభావనను జోడించాడు. బ్రూనో తను రాసిన The Plurality of the Worlds అన్న గ్రంథంలో ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క సూర్యుడని, విశ్వంలో అనంతకోటి నక్షత్రాలు ఉన్నాయని, విశ్వం అనంతమైనది కనుక దేవుడుంటే అతడు కూడా అందులో భాగమవుతాడని, విశ్వ నియమాలకు లోబడే దేవుడుంటాడని వెల్లడించాడు. విశ్వానికి వెలుపల ఉండి ఈ విశ్వాన్నంతటినీ నడిపిస్తున్నాడని చెప్పే దైవభావన ఉనికిని కోల్పోయే ప్రమాదం కనిపించి బ్రూనోను మతస్థులు వెంటాడారు. బ్రూనోపై దాడులకు దిగనారంభించారు. ఇటలీలో జన్మించిన బ్రూనో జెనీవాకు పారిపోగా లూథరన్లు అతనిపై దాడికి దిగారు. దాంతో ఫ్రాన్స్కు చేరుకున్న బ్రూనోపై అక్కడ మతస్థులు దాడికి దిగారు. అక్కడి నుండి ఇంగ్లాండు చేరుకున్న బ్రూనో అక్కడ కూడా చుక్కెదురు కావడంతో జర్మనీ పారిపోయాడు. జర్మనీలోనూ మతస్థుల దాడికి గురైన బ్రూనో చివరికి వెనిస్ చేరుకున్నాడు. మళ్లీ అక్కడ మతాధికారుల చేతిలో ఇరుక్కొని బైబిలుకు విరుద్ధమైన భావాలు ప్రచారం చేస్తున్నందుకు మత న్యాయస్థానం దోషారోపణ చేయడంతో 6 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష అనుభవించాడు. అప్పటికీ శాంతించని మతస్థులు బ్రూనోపై పునర్విచారణ జరిపి అతనికి మరణశిక్ష విధించారు. అప్పుడు మత న్యాయస్థానంలో తన సిద్ధాంతాన్ని వెనక్కి తీసుకోవడానికి నిరాకరిస్తూ ఈ శిక్షను భరించడానికి నేను భయపడుతున్న దానికంటే ఎన్నో రెట్ల భయంతోనే మీరు నాకీ శిక్ష వేస్తున్నారు అన్నాడు. చివరికి బ్రూనోను 1600 సంవత్సరం ఫిబ్రవరి 17న రోమ్ నగరంలో నడివీధిలో సజీవంగా దహనం చేశారు. మరణానికి ముందు కనీసం భావితరాల వారైనా నన్ను నిందించుకుందురుగాక, చావంటే నాకు భయం లేదు. పిరికి పందనై వెన్ను చూపడం కంటే నా విశ్వాసాలకు ఆత్మబలిదానం చేసుకోవడమే నాకు ఆనందం అన్న బ్రూనో ఖగోళ విజ్ఞాన శాస్త్ర చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. శాస్త్రజ్ఞులపై మతం ఎన్ని రకాలుగా దాడులు జరిపినా స్వతహాగా మనిషిలో ఉండే జిజ్ఞాసను, పరిశీలనా దృక్పథాన్ని మాత్రం అణచలేకపోయింది. సరిగ్గా 400 సంవత్సరాల క్రితం గెలీలియో కనుగొన్న టెలిస్కోపు అంతరిక్ష విజ్ఞానానికి కొత్త పుంతలు తొక్కించింది. ఖగోళం గురించి, భూమి గురించి మత గ్రంథాలు వెల్లడించిన భావాలు తప్పని నేడు ఏ ఏ ఎలిమెంటరీ స్కూల్ పిల్లవాడిని అడిగినా చెప్పగలడు. మనుషుల కోసమే ఈ భూమిని సృష్టించిన దేవుడు భూమిని సృష్టించిన నాలుగవ రోజున మానవుడికి వెలుతురునిచ్చేందుకు సూర్యచంద్రులను, నక్షత్రాలను సృష్టించాడని ఆదికాండం 1:16-18లో చెప్పిన అంశాన్ని బలంగా విశ్వసించిన క్రైస్తవులు భూకేంద్ర సిద్ధాంతాన్ని తిరస్కరించిన వారిపై దాడులకు దిగడం ఆశ్చర్యమైన విషయం కాదు. మత గ్రంథాలు చెప్పిన అంశాలు పరమసత్యాలన్న భావన మతస్థులలో ఉండటం, తమ మత గ్రంథాలన్నీ దైవ ప్రేరిత గ్రంథాలనే భ్రమలో వారు కూరుకుపోవడం, మార్పుకు దోహదపడే ప్రశ్నించే తత్వం వారిలో కొరవవడం ఆ దాడులకు అసలు కారణం. మత లక్షణమే అంత. అంతరిక్షానికి సంబంధించి, భూమికి సంబంధించి బైబిలు వెల్లడి చేసిన అశాస్త్రీయ భావాలను కూలంకుషంగా చర్చించాలంటే ఈ చిన్న పుస్తకంలో సాధ్యం కాదు. ఒక్క బైబిలే కాదు, ఏ ప్రాచీన మత గ్రంథాన్ని తీసుకున్నా అశాస్త్రీయ భావాలే దర్శనమిస్తాయి. భూమి బల్లపరుపుగా ఉందన్న అపోహతోనే భాగవత గ్రంథకర్త భూమిని హిరణ్యాక్షుడు చాపలా చుట్టాడని దైవ ప్రేరిత గ్రంథంలో చెప్పుకొచ్చారు. సూర్యకుటుంబం పుట్టి 450 కోట్లకు పైగా సంవత్సరాలైందని ఆధునిక విజ్ఞానం చెబుతుండగా, అషర్ అనే క్రైస్తవ మతాధికారి బైబిలు ప్రకారం సృష్టి కార్యక్రమాన్ని లెక్కించి క్రీస్తుపూర్వం 404 అక్టోబర్ 23 ఉదయం 9 గంటలకు దేవుడు సృష్టి కార్యక్రమం మొదలైనట్టు ప్రకటించాడు. ఎంత ఖచ్చితమైన లెక్క! అషర్ గారి లెక్క అలా ఉంటే బైబిలు నిఘంటువు లెక్క ప్రకారం భూమిని దేవుడు సృష్టించి నేటికి 5995 సంవత్సరాలు 2009 నాటికి మాత్రమే అయింది. ఖగోళ విజ్ఞానం ఎన్నెన్నో కొత్త పుంతలు తొక్కగా దాదాపు 20 సంవత్సరాల క్రితం వరకు ఇంగ్లాండులో ఒక క్రైస్తవ ముఠా ఫ్లాట్ ఎర్త్ అసోసియేషన్ పేరుతో ఒక సంఘాన్ని నిర్వహించిందంటే మతస్థులలో ఉండే మౌఢ్యాన్ని అంచనా వేయవచ్చు. నేడు మనం చాలా దూరం ప్రయాణించాం. ప్రాచీనులు చెప్పిన నవగ్రహాలకి, ఆధునిక విజ్ఞానం చెబుతున్న నవగ్రహాలకి పొంతన లేదు. మానవుడికి తన చుట్టూ ఉన్న ప్రకృతిని చూసినప్పుడు ఏర్పడిన సందేహాలకు సమాధానం రాబట్టుకోవాలనే ఏర్పడిన నాటి నుండి ఆకాశంలో ఉన్న నక్షత్రాలు, చుట్టూ ఉన్న ప్రకృతి, అందులో భాగంగా ఉన్న పలు జీవరాశులు అతన్ని సంభ్రమాశ్చర్యాలకు గురిచేశాయి. స్వతహాగా హేతుతత్వపరుడైన మనిషి వాటి వెనుక ఉన్న కారణాలు తెలుసుకునేందుకే ప్రయత్నాలు ఆరంభించాడు. అతడిలో ఉన్న ఆ జిజ్ఞాసే నిశిత పరిశీలనకు, కొన్ని నిర్ణయాలకు రావడానికి దోహదపడింది. ఆ క్రమంలో కొన్ని నిర్ణయాలు చేసేటప్పుడు ఆనాటికున్న సాధన సంపత్తి లోపం కారణంగా కొన్ని తప్పుడు నిర్ణయాలకు కూడా వచ్చాడు. వీస్తున్న గాలికి, కురుస్తున్న వానకు, భయపడుతున్న అగ్నికి, ఉదయిస్తున్న సూర్యుడికి, పూర్ణబింబంతో కనిపిస్తూ మళ్ళీ అదృశ్యమవుతున్న చంద్రుడికి, ఈ భూమ్మీద ఇన్ని జీవజాతుల మనుగడకు, ప్రత్యేకించి ప్రకృతిని కాస్తో కూస్తో అదుపు చేసే తెలివితేటలతో పాటు ప్రకృతి ఉత్పాతాల నుంచి కొంతమేర రక్షణ పొందగల నేర్పు కూడా కలిగిన మానవజాతి పుట్టుకకు కారణాలన్నీ అన్వేషించడానికి పూనుకున్నప్పుడు తనకంటే మహాశక్తిమంతుడు, అసమాన తెలివితేటలు కలిగిన మరో గొప్ప వ్యక్తి ఎవరో అజ్ఞాతంగా ఉన్న ఈ జగత్తునంతటినీ నడిపిస్తున్నాడని భ్రమించాడు. ఆ అదృశ్య శక్తి పట్ల భయం ఏర్పరచుకొని దానికి దైవం అని పేరు పెట్టుకున్నాడు. సమస్త విశ్వాన్ని జీవజాలాన్ని సృష్టించిన దైవం మనిషిని మాత్రం ప్రత్యేకంగా తన రూపంలో సృష్టించినట్లు, మనిషి కోసమే ఈ భూమిని సృష్టించినట్లు, భూమి మీద ఉన్న మనిషి మనుగడ కోసమే సూర్యచంద్ర గ్రహ నక్షత్రాలను, జంతుజాతులను సృష్టించినట్టు, ఈ విశ్వం మొత్తానికి భూమి కేంద్రమని విశ్వాసాలు, భావనలు అన్నింటినీ ఆలంబన చేసుకొని చిలువలు పలువలుగా కథలు అల్లుకున్నారు. చివరికి అవే మతం రూపుదాల్చాయి. కాలక్రమంలో మతం చెప్పిందే పరమసత్యమన్న విశ్వాసానికి మనిషి లోనైపోయాడు. ఉత్తరోత్తర మానవుడి నిశిత దృష్టి, సాధన సంపత్తి పెరగడంతో భూమి మీద ఉన్న జీవజాలం పుట్టుక, ఈ విశ్వంలో భూమికి గ్రహ నక్షత్రాలకు ఉన్న సంబంధానికి గల కారణాలని అన్వేషించే క్రమంలో కొత్త ఊహలు రెక్కలు తొడిగాయి. అప్పటికే మత ప్రభావం పెరగడం, మతం పేరుతో ప్రజల మీద చేసే వర్గాలు బలం పుంజుకోవడంతో మత గ్రంథాలు చెప్పిన విషయాలకు భిన్నంగా ఉన్న అభిప్రాయాలను ఆ వర్గాలు సహించలేకపోయాయి. మతం చెప్పిందే పరమసత్యమని, దానికి భిన్నంగా చెప్పేవారంతా మతద్రోహులు, దైవద్రోహులు అని నిందించి వారిని పలు రకాల వేధించారు. అలా శాస్త్రరంగంలో తీవ్రమైన ప్రతిఘటనకు నోచుకున్న అంశాలన్నింటిలో ముఖ్యమైనవి, ప్రత్యేకంగా చెప్పుకోదగ్గవి రెండు. మొదటిది భూకేంద్ర సిద్ధాంతానికి బదులుగా ప్రతిపాదించిన సూర్యకేంద్ర సిద్ధాంతం కాగా, రెండవది సమస్త జీవజాలాలన్నీ దేవుడే సృష్టించాడన్న వాదనకి బదులుగా ప్రతిపాదించిన జీవ పరిణామవాదం. జీవుల మనుగడపై మానవుడి పరిశోధనలు. క్రీస్తుపూర్వం 300 సంవత్సరాల క్రితమే అరిస్టాటిల్ క్రీస్తుపూర్వం 384, 322 జీవులను పరిశీలించి వాటిని ఒక క్రమంలో పెట్టి జీవ ప్రపంచ నిచ్చెనను తయారు చేశాడు. ఆ నిచ్చెనలో మనిషిని పైన పెట్టి అతడికి దిగువ తోక లేని కోతిని పెట్టిన జీవ ప్రపంచ పరిణామాన్ని ఎందువల్లనో అతడు ఊహించలేకపోయాడు. హెరాక్లిటస్ జంతు ప్రపంచం మారుతుందన్నాడు. అనాక్సిమాండర్ మనిషి కూడా జంతు ప్రపంచంలోనే పుట్టాడన్నాడు. డార్విన్ సిద్ధాంతాన్ని ముందే ఊహించినట్టు ఎంపిడోకిల్స్ బలహీనమైన జీవులు నశించి బలమైన జీవులు వర్ధిల్లుతున్నాయని ప్రతిపాదించాడు. లూక్రీషియస్ మనిషి పూర్వీకులు దేవతలు కాదు, జంతువులలాంటి అడవి మనుషులని అనడమేగాక మానవుడు మొదట గోళ్ళతోనూ, తర్వాత కర్రలతోనూ, తర్వాత రాళ్లతోనూ పోట్లాడుకున్న జాతి అని అన్నాడు. ఆ పైన సమాజంలో మత ప్రాబల్యం బాగా పెరగడం వల్ల ప్రశ్నించడం, ఆలోచించడం, పరిశోధించడం, తమ భావాలను నిర్భయంగా వెల్లడించడం ఆగిపోయింది. దీనినే మానవ చరిత్రలో అంధయుగం అంటారు. ఎన్నో రంగాలలో కృషి చేసిన ప్రముఖ చిత్రకారుడిగా మనందరికీ పరిచయమైన లియోనార్డో డెవిన్సీ రహస్యంగా మానవ కళేబరాలను కోసి చూసి మనుషులకు, జంతువులకు శరీర నిర్మాణంలో పెద్దగా తేడా లేదని, కొన్ని ప్రత్యేక లక్షణాలలో ఉన్న మనిషి జంతువులకి భిన్నంగా ఉంటాడని ప్రకటించాడు. 18వ శతాబ్ది ప్రథమార్ధంలో ముగ్గురు ఫ్రెంచి తాత్వికులు మాంటెస్క్యూ, మాఫాటియస్, డైడెరాట్ ప్రపంచంలో జీవులు మొదటి నుండి ఇదే రూపంలో లేవని, జీవులు మారుతాయని అభిప్రాయపడ్డారు. మైక్రోస్కోపులు, టెలిస్కోపులు అందుబాటులో లేని రోజుల్లో కంటికి కనిపించే అంశాల ఆధారంగానే మానవుడి పరిశోధన సాగేది. జీవుల్లో కంటికి కనిపించని వైరస్లు, బ్యాక్టీరియాలు ఉంటాయన్న విషయం ఆనాటి మనిషికి తెలియదు. అందువల్లనే ఆపరేషన్లు మొదలైన తొలి రోజుల్లో ఆపరేషన్ మధ్యలో కత్తికి పదును పెట్టుకునేందుకు దాన్ని బూటికాలికి రుద్దుకున్నారు. ఆపరేషన్ జరిగిన కొద్ది రోజుల వరకు ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి అనంతరం ఇన్ఫెక్షన్లు సోకి మరణిస్తే ఎందుకు మరణించింది అర్థం కాక ఆనాటి వైద్యులు తలలు పట్టుకునేవారు. ఇలాంటి స్థితిలో తొలిసారిగా నీటిలో ఉన్న సూక్ష్మజీవులను గుర్తించిన ఘనత లీవెన్ హార్న్ 1632-1729కు దక్కుతుంది. గాజు ముక్కల్ని అరుగుతీసి భూతద్దాలుగా మలచడం, కటకాలు తయారుచేసి గొట్టాల్లో బిగించి పరిశోధనలు చేయడం ద్వారా అతనీ ఘనత సాధించాడు. చచ్చిపోయిన కళేబరాల నుండి పుడుతున్న పురుగుల్ని చూసి అవి తమంతట తాముగా గాలి నుండి పుడుతున్నాయని వందల సంవత్సరాల పాటు మనిషి భావించాడు. ఈ భావననే త్రోసిరాజని, ఒక జీవి పుట్టడానికి మరో జీవి అవసరం అని తొలుత ప్రతిపాదించిన వ్యక్తి స్పల్లంజాని 1729-1799. అప్పటికి సూక్ష్మదర్శిని అందుబాటులోకి రావడంతో సూక్ష్మజీవులపై రకరకాల పరిశోధనలు చేసి అతడు వెల్లడించిన అంశాలు అప్పట్లో తీవ్ర చర్చకు దారితీశాయి. బైబిలులోని ఆదికాండంలో రెండు సృష్టి కథలున్నాయి. ఆదికాండం 1:1 నుండి 2:3 వరకు ఒక సృష్టి కథ ఉండగా, 2:4 నుండి మరో సృష్టి కథ ప్రారంభమవుతుంది. ఆదికాండం 2:21-22 ప్రకారం దేవుడైన యెహోవా ఆదామును గాఢనిద్ర కలుగజేసి అతని పక్కటెముకను ఒకదాన్ని తొలగించి ఆ చోటును మాంసంతో పూడ్చివేసి అతని నుండి తీసిన ఎముకతో హవ్వను సృష్టించినట్లు చెబుతుంది. ఈ కథనాన్ని విశ్వసించిన క్రైస్తవులు పురుషుడికి ఒక పక్కటెముక తక్కువగా ఉంటాదని భావించేవారు. వెసాలియస్ 1514 జననం, మరణం 1564 అనే జీవశాస్త్రజ్ఞుడు మరణించిన జీవుల శరీర భాగాలను కోసి పరిశీలించి బొమ్మలతో సహా నోట్సు రాసుకునేవారు. ఆ క్రమంలో శ్మశానంలోని శవాలను బయటకు తీసి మానవ శరీర నిర్మాణాన్ని తెలుసుకున్నాడు.
తన అనుభవాలతో 1542 హ్యూమని కార్పోరిస్ ఫ్యాబ్రికా, మానవ శరీర నిర్మాణం అనే గ్రంథాన్ని ప్రచురించాడు. అంతకుముందు శాస్త్రజ్ఞులు చెప్పిన, మతస్థులు నమ్ముతున్న ఎన్నో అంశాలతో వెసాలియస్ విభేదించాడు. పురుషుడి పక్కటెముకలలో ఒక ఎముక తక్కువగా లేదని, స్త్రీ పురుషులందరికీ ఎముకలు సమానంగానే ఉన్నాయని వెసాలియస్ ప్రకటించడాన్ని మత నాయకులు జీర్ణించుకోలేకపోయారు. ఆ మాట అన్నందుకు అతడిపై విచారణ జరిపి పాప పరిహారార్థం జెరూసలేం యాత్ర చేసి రమ్మని శాసించారు. ఆనాటికి మతాధికారులు పెట్టిన ఆంక్షలను ధిక్కరించే స్వేచ్ఛ, సాహసం ఎవరికీ లేనందున జెరూసలేం యాత్రకు బయలుదేరిన వెసాలియస్ తిరుగు ప్రయాణంలో పడవ ప్రమాదం జరిగి మరణించాడు. మొట్టమొదట జీవులన్నింటినీ ఒక క్రమపద్ధతిలో వర్గీకరించి వాటికి జాతిపరంగా పేర్లు పెట్టిన వ్యక్తి కార్ల్ లిన్నేయస్ 1717-1778. అంతకుముందు జంతువులను, మొక్కలను ప్రాంతాల వారీగా అనేక పేర్లతో వ్యవహరించేవారు. లిన్నేయస్ ప్రజాతి, జాతిపరంగా వాటన్నింటినీ విడగొట్టి 404 జంతు జాతులకు, 707 వృక్ష జాతులకు పేర్లు పెట్టగా అతడు అనుసరించిన విధానమే నేటికి కొనసాగుతూ ఉండటం విశేషం. ఈ భూమి మీద ఉన్న జీవజాతులన్నీ ఎలా పుట్టాయి, ఎలా పరిణామం చెందాయి అన్న ప్రశ్నలకు శాస్త్రీయ పద్ధతిలో ఆధారాలతో సహా మొట్టమొదటి జీవపరిణామ సిద్ధాంతం ప్రతిపాదించిన వ్యక్తి లామార్క్. 1744లో పుట్టాడు, 1829లో చనిపోయారు. వృత్తిరీత్యా ప్రొఫెసర్ అయిన వృక్షశాస్త్రజ్ఞుడిగానే కాక జువాలజీ ప్రొఫెసర్గా కూడా పనిచేశాడు. వెన్నుముక గల, వెన్నుముక లేని అనే రెండు భాగాలను జంతువులను విభజించాడు. అప్పటికి జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం అని వేరువేరుగా ఉన్న శాస్త్రాలను ఒక్కటిగా చేసి జీవశాస్త్రం బయాలజీగా పిలిచిన తొలి వ్యక్తి లామార్క్. జంతువులు భౌతిక అవసరాలను బట్టి ఎక్కువగా ఉపయోగించే అవయవాలు కాలక్రమేణా వృద్ధి చెందుతాయని, తక్కువ ఉపయోగించే అవయవాలు క్రమేపీ క్షీణించి తదనంతరం కాలంలో అంతరిస్తాయని లామార్క్ చేసిన ప్రతిపాదనపై ఆనాడు ఎన్నో వాదోపవాదాలు చెలరేగాయి. ఇతడి సిద్ధాంతాలే పరిణామవాదానికి బాటలు పరిచాయి. భూమి మీద ఉన్న జీవజాతుల సృష్టిని గురించి కొందరు పరిశోధనలు చేయగా భూమి పుట్టుక, నిర్మాణం, స్వరూపం, వయస్సును తెలుసుకోవడానికి ప్రయత్నించిన తొలి వ్యక్తి చార్లెస్ లైఎల్ 1797-1875. లైఎల్ భూమి గురించి పరిశోధన చేసే నాటికి క్రైస్తవ మతబోధకులు బైబిల్ ప్రకారం క్రీస్తు పూర్వం 404లో భూమి పుట్టిందని ప్రచారం చేసేవారు. లైఎల్కు ముందు జేమ్స్ హట్టన్ అనే శాస్త్రవేత్త భూమి పుట్టి లక్షల సంవత్సరాలు అయిందని, కాలక్రమేణా పొరలు ఏర్పడ్డాయని ప్రకటించిన ఆ వాదన పెద్దగా ప్రచారానికి నోచుకోలేదు.
లయెల్ ఎన్నో శిలలు, శిలాజాలు, భూమి పొరలు, పర్వత శిఖరాలను పరిశీలించి భూమి కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం పుట్టి అనేక మార్పులకు లోనవుతూ వస్తుందని తేల్చి చెప్పాడు. జీవజాతులు కూడా పరిణామం చెందుతాయని అతను చెప్పిన అతడి గ్రంథాల ద్వారా భూవిజ్ఞాన శాస్త్రానికి మాత్రమే మంచి గుర్తింపు వచ్చింది. ఒకప్పుడు చందమామ మీద పాటలు రాసుకున్న మనిషి దాని మీద కాళ్ళు మోపి తిరిగి వచ్చాడు. ఇతర గ్రహాల మీద కూడా భవిష్యత్తులో మనిషిని పంపడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. సూర్యుడికి ఇతర నక్షత్రాలకు తేడా లేదని, సూర్యుడిని మించి నక్షత్రాలు అనేకమున్నాయని నేడు తెలిసి వచ్చింది. కాంతి వేగాన్ని కనుగొన్న మానవుడు ఊహకందని దూరాలలో ఉన్న అంతరిక్ష పరిమాణాలను గుర్తించగలుగుతున్నాడు. భూమి ఉన్న పాలపుంతలో 10,000 కోట్ల నక్షత్రాలు ఉన్నాయని, 10,000 కోట్ల నక్షత్రాలున్నాయని, అలాంటి పాలపుంతలు మరో 10,000 కోట్లు ఉన్నాయని తెలిసాక ఈ విశ్వంలో భూమి స్థానం విశాలమైన బీచ్లో ఒక ఇసుక రేణువు స్థాయికి పడిపోయింది. రేపటి రోజున అంతరిక్ష విజ్ఞానం మరిన్ని అద్భుతాలను మన ముందు సాక్షాత్కరింపజేస్తుందో చెప్పలేం. టెలిస్కోప్ కనుగొని పునాది వేసిన గెలీలియోను, అతడి కృషిని స్మరించుకుందాం. మరిన్ని విషయాలను గెలీలియో గెలిలి గారి గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం.